Hi friends, mutton bachelors కూడా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా మటన్ పావు కిలో శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టి రెండు గరిటెలు ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసిన తర్వాత ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగిన పోపులో వేసి సన్నని మంటలో గోల్డెన్ కలర్ వచ్చిన తరువాత కారము, ఉప్పు తగినంత వేసి మటన్ కూడా వేసి సన్నని సెగపై మగ్గనిచ్చి తరువాత రెండు స్పూన్ల ధనియాలు, చిన్నులపాయి, దాల్చిన చెక్క, లవంగాలు, గసగసాలు చక్కగా టమాటా మిక్సీ పట్టి స్టవ్ మటన్ మటన్లో వేసి కొంచెం నీళ్లు పోసి మగ్గనిచ్చి కొత్తిమీర వే కొత్తిమీర వేసి మగ్గనిచ్చి కొత్తిమీర వేసి పుదీనా కూడా వేసి ఈజీగా మటన్ తయారు చేసుకోవచ్చు. Please subscribe me long video first.